ఇందాక నేను చెప్పిన చూడు ఒక లైన్ అని, ఆ లైన్ కూడా వాడి వినిపిస్తా, ఒకసారి వినండి. మీరు రీల్లో చూసిర్రు కదా, ఇప్పుడు హాసిని లైవ్లో పాడుతుంది. పాడు పాడు.
నా అమ్మ నీవేలే, నీ బొమ్మ నేనేలే.
ఈ లిరిక్స్ రాయనీకి ఆల్మోస్ట్ నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం పట్టింది. 9 మంత్స్.
9 నెలలు మోస్తున్న నిన్నే కష్టమైన ఇష్టపడుతూ.
చాలా ఇష్టం ఆమె వాయిస్. ఆమె వాయిస్కే నేను.
యాపిగా సాల్. లిరిక్స్ని, ట్యూన్ని ఇంతలాగా మీకు నచ్చుతుందని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. 24 అవర్స్ కూడా కాలేదు, 2.3 M views పోయినాయి.
రాత రాసేది దేవుడైనా నిన్ను మోసేది నేనే కదా.
Hello guys, welcome back to our channel family.
Hello guys, welcome back to our channel Sravan Diamond Family.
<laughs> Thank you so much అందరికీ.
అందరికీ thank you, thank you so much. అస్సలు నేను అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము
అంటే బాగుంది, మెల్లగా వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేసిన. అదే మీ అందరికీ తెలిసి నేను దేని గురించి మాట్లాడుతున్నా, రాత రాసేది దేవుడైనా అనే సాంగ్ గురించి మాట్లాడుతున్నా, mother song.
మదర్ సాంగ్ గురించి. 24 hours కూడా కాలేదు, 2.3 M views పోయినాయి. Thank you అందరికీ ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నందుకు. ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thank you చెప్పుకుంటున్నా.
Thank you, thank you so much.
అంతులేని ప్రేమను లోపల దాచుకునే దందుతే.
చాలామంది హాసిని వాయిస్ చాలా మంచిగా ఉందంటారు.
అవును.
Thank you so much. తను చాలా మంచిగా పాడింది, తను చాలా మంచిగా పాడుతుంది కూడా. కొంచెం ప్రాక్టీస్ ఉంటే అది తిరిగిపోతుంది అన్నట్టు ఆమె వాయిస్. నాకు చాలా ఇష్టం ఆమె వాయిస్. ఆమె వాయిస్కే నేను
యాపిగా సాల్.
thank you, thank you so much. అంటే నేను నా అప్లోడ్ ఎక్స్పీరియన్స్ చెప్తాను మీకు. నేను నిన్న రికార్డింగ్ అయిపోయింది. అంటే ఈరోజు మార్నింగ్ 10 o'clockకి అప్లోడ్ చేసిన. అప్లోడ్ చేసి నేను వరంగల్ వెళ్ళే పని ఉండే నాకు. అప్లోడ్ చేసి ఘట్కేసర్ హైవే ఎక్కినా నా డాటా ఆఫ్ అయిపోయింది. అంటే నా డాటా అయిపోయింది మొత్తం. సర్లే జర్నీయే కదా, డేటాతో పని ఏముందని వరంగల్ వెళ్ళిపోయినా. మధ్య మధ్యలో ఆగి చూస్తుంటే నాకు నెట్వర్క్ వస్తలేదు నాకు. అంటే నేను రీఛార్జ్ చేసుకొని కూడా వస్తలేదు నాకు. సరే లైట్ తీసుకుందామని చెప్పేసి వరంగల్ రీచ్ అయ్యి ఒక హాట్స్పాట్తో కనెక్ట్ చేసుకొని నేను రీఛార్జ్ చేసుకొని ఇన్స్టా ఓపెన్ చేసి చూస్తే 3 lakhs approx 4 lakhs touch అవుతుంది. ఏంది ఇట్లా పోయింది అనుకున్నా. అందరు ఒక్కొక్క కామెంట్, నిజం చెప్తున్నా నాకు ఆకలి కాలేదు, అంతా అట్లా పెట్టిరు కామెంట్లు.
అసలు నిజంగా ప్రామిస్ చెప్తున్నా, ఫస్ట్ టైం నేనైతే అసలు ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినా, ఎగ్జైటెడ్.
అసలు ఇట్లా చూస్తుంటే, ఇట్లా గుంజుతుంటే 10,000 10,000 పెరుగుతుంది.
ఇట్లా ఇట్లా రిఫ్రెష్ కొట్టగానే 10,000 పెరుగుతుంది. అరే నేను షాక్ అయిపోయినా. అండ్ ఇంకోటి యూట్యూబ్లో పెట్టినాము, ఇప్పటికి ప్రెజెంట్ 5 lakh views పోయింది యూట్యూబ్లో.
5 lakh.
ఇంకా అది ఫుల్ సాంగ్ కూడా కాదు, జస్ట్ రఫ్ పెట్టినాము.
Just rough reel.
చాలామంది మదర్స్ దానికి కనెక్ట్ అవుతున్నారు, చాలామంది లేడీస్ కామెంట్స్ పెడుతున్నారు, మదర్గా ఉన్న వాళ్ళు పెడుతున్నారు, ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు పెడుతున్నారు.
I mean అన్న వాళ్ళు అందరూ కూడా పెడుతుండ్రు.
అవును,
లిరిక్స్ బాగున్నాయి, హార్ట్ టచింగ్ ఉన్నాయి, ఎమోషనల్గా ఉంది అని చెప్పేసి. అండ్ అసలు మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా ఇంత మంచిగా ఉంటుందని చెప్పి. అండ్ మా వాయిస్ని, తను రాసిన లిరిక్స్ని, ట్యూన్ని ఇంతలాగా మీకు నచ్చుతుందని అయితే మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఫుల్ సాంగ్ని కూడా ఇంతే ఇంతే మంచిగా ఆదరిస్తారని అయితే కోరుకుంటున్నాం. ఈ చిన్న బిట్ చూసిర్రు కదా సాంగ్లో, ఇంకా ఫుల్ సాంగ్ చూస్తే అయితే అసలు లిరిక్స్ మస్తు.
మస్తు అసలు నెక్స్ట్ లెవెల్ ఫీల్ అవుతారు, అంతా మంచిగా ఉన్నాయి లిరిక్స్. నేను లిరిక్స్ ఎప్పుడైనా ఒక 1-2 డేస్లో, 3 డేస్లో, 4 డేస్లో అట్లా రాస్తూ ఉంటా.
నేను చెప్తా. లిరిక్స్ నార్మల్గా ఒక 1 డే 2 డేస్లో రాసేస్తుంటాడు. కాకపోతే ఈ లిరిక్స్ రాయనీకి ఆల్మోస్ట్ నా ప్రెగ్నెన్సీ జర్నీ మొత్తం పట్టింది. 9 మంత్స్. 9 మంత్స్ అంటే ఇప్పుడు నాకు ప్రెగ్నెన్సీ అని తెలియగానే ఒక పాట పాడాలి అనే ఒక ఆలోచన వచ్చింది నాకు. కాకపోతే నేను ఏమేమంటే రోజు నాకు ఏమేమవుతున్నాయి, వామిటింగ్స్ అవుతున్నాయి, చేతన కాకపోవుడు, ఈ బ్లడ్ తక్కువ అవ్వడు, ఇంజెక్షన్స్ ఇచ్చుడు, హాస్పిటల్ పోవుడు, ఇదంతా అన్నీ చూసి అన్నీ చూసిన తర్వాత ఒక్కొక్క లిరిక్ రాసిండనమాట.
ఎగ్జాక్ట్లీ. నిజంగా చెప్పాలంటే ఈమె కష్టం చూసి రాసిన. నేను ఒకరోజు హాసినిని అడిగిన, ఏమనంటే, హాసిని ఇప్పుడు నువ్వు ఇట్లా ఫీల్ అవుతున్నావు కదా, ఇప్పుడు ప్రెగ్నెన్సీ వచ్చిన ప్రతి ఒక్కరు అట్లనే ఫీల్ అవుతారా అని అడిగిన నేను. అడిగితే అవును అందరు ఇట్లనే ఫీల్ అవుతారు అంటే అప్పుడు నాకు మైండ్లో అమ్మ ఇంత ఇంత స్ట్రగుల్ ఫీల్ అవుతారా, పాపం మా హాసినికే ఇంత కష్టం అవుతుంది, తల్లిగా మారిన ప్రతి ఒక్కళ్ళు ఇంత కష్టపడాల్సిందేనా అని చెప్పేసి ఒక్కొక్క లిరిక్ నిజంగా చెప్తున్నా, ప్రతి ఒక్క లిరిక్ చాలా కనెక్ట్ అవుతుంది మీకు. ఏ పోర్షన్ కూడా వదిలిపెట్టలేదు, ఫుల్ ప్యాక్డ్. ఈ పాట ప్రతి ఒక్క ఆడపిల్లకి అంకితం.
అంటే మీరు అనుకోవచ్చు, ఓకే అమ్మ గురించి కాబట్టి రొటీన్ నార్మల్గా అంటే ఇట్లా రాసిండు అనుకోవచ్చు.
ఓకే. రొటీన్‌లానే రాసిండ్రు. కానీ పదాలు వేరే.
అది నా ఎక్స్పీరియన్స్తో రాసిన, సీరియస్గా చెప్తున్నా. నా వైఫ్ని ప్రెగ్నెన్సీలో చూసి మా పాప పుట్టినప్పుడు ఎట్లా అసలు నెక్స్ట్ లెవెల్, ప్రతి ఒక్క లైన్ చాలా ఎమోషనల్గా ఉంటుంది. మీ అందరికీ చాలా మంచి కనెక్ట్ అవుతుంది. ఈ కామెంట్లు పెడుతున్నారు కదా అందరూ, వాళ్ళందరికీ నా హ్యాట్స్ ఆఫ్. మీకు ఎంత అర్థమైందో తెలియదు, ఫుల్ సాంగ్ వచ్చినాక మాత్రం చాలా డెప్త్ ఫీల్ అవుతారు. మీకు మీ మదర్ గుర్తుకొస్తుంది, మీకు మీ వైఫ్ గుర్తుకొస్తుంది, మీకు మీ సిస్టర్ గుర్తుకొస్తుంది, ఆడపిల్లగా ఉన్న ప్రతి ఒక్కళ్ళు మీకు గుర్తొస్తారు.
అది వెలసిన తరువాత ఆగిందా ఆకాశం.
ఈ సాంగ్తోని 100% ఇది మీరు రీల్లో చూసిర్రు కదా, ఇప్పుడు హాసిని లైవ్లో పాడుతుంది, పాడు.
నా అమ్మ నీవేలే, నీ బొమ్మ నేనేలే.
పాడు.
నువ్వు ఫస్ట్ పాడు.
పాడు.
నువ్వు ఫస్ట్ పాడు.
రాత రాసేది దేవుడైనా నిన్ను మోసేది అమ్మే కదా. ఓకే, నా వర్షన్లో పాడుతున్నా. Okay okay. రాత రాసేది దేవుడైనా నిన్ను మోసేది నేనే కదా, రోజు ఎంత కష్టమైనా నిన్ను మోస్తున్నా నా కడుపులా, 9 నెలలు మోస్తున్నా నిన్నే కష్టమైన ఇష్టపడుతూ, ఎప్పుడొస్తావంటూ ఎదురు చూస్తున్నా డొక్కలను దన్నినా, గంజి నీళ్ళైనా పెట్టి సాదుకుంటది నిన్ను గన్న తల్లి. లాలీ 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 జో లాలీ జో లాలీ లాలీ జో లాలీ. అసలు చెప్పలేను, ఆ ఎక్స్పీరియన్స్ చాలా మంచిగా అనిపించింది. చాలామంది ఆదరిస్తున్నారు. ప్రతి ఒక్క కామెంట్ చూస్తుంటే నిజంగా నాకు నా మనసు నిండిపోయింది. ఎప్పుడో నేను కెరియర్ స్టార్టింగ్లో చూసిన ఇట్లాంటి హైపు నేను మళ్ళీ ఇప్పుడే చూస్తున్నా. అది నా పాప పుట్టి నాకు అదృష్టం తెచ్చింది. నిజంగా నా పాప ఎప్పుడు డాడీ అని పిలుస్తాను, వెయిటింగ్ నేను. ఆమె నాకు అదృష్టం అంతే. ఆమె రావడం వల్లనే ఈ లిరిక్స్ వచ్చినాయి, ఆమె రావడం వల్లనే ఇంత మంచి హైప్ వచ్చిందని నేను మనస్ఫూర్తిగా బిలీవ్ చేస్తున్నా. మీరందరూ కూడా ఈ పాటని ఇట్లనే ఆదరించాలని కోరుకుంటున్నాను నేను. ఈ ఫుల్ సాంగ్ వచ్చేసి Sravan Diamond మెయిన్ ఛానల్లో రిలీజ్ అవుతుంది. ఆ లింక్ మీకు దొరకకపోతే కింద డిస్క్రిప్షన్లో పెడుతున్నా, వెళ్ళి ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి.
తొందరలోనే
తొందరలోనే రిలీజ్ చేస్తా, లేట్ చేయను. విత్ ఇన్ 1 వీక్లో అప్లోడ్ చేసేస్తా. అండ్ జనరల్గా డైరెక్ట్గా మీరు సర్చ్లో Sravan Diamond అని కొడితే మీకు మెయిన్ ఛానల్ కనిపిస్తుంది. 7 lakh subscribers plus ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని రెడీగా ఉండండి. మనం ఈసారి కొడుతున్నాం, జాక్పాట్ కొడుతున్నాం ఈసారి. మీ అందరికీ చాలా మంచిగా నచ్చుతుంది. అందులో ఒక లైన్ ఉంటుంది బాస్, చెప్తున్నా అంటే అది పాట, నేను ఆ లైన్ చెప్తా మీకు.
ఎవరికంటా పడకుండా నా కడుపుని కొంగుతో దాచుకుంటా అని ఉంటుంది. అంటే మా అమ్మ చెప్తుండే అన్నట్టు, ఇట్లా ఇట్లా స్టమక్ కనిపించకుండా ఇట్లా కప్పుకో అని చెప్తుండే. నేను అవన్నీ అబ్జర్వ్ చేస్తుండే అన్నట్టు. ఓహో ఓకే, అంటే డిష్ తగలకుండా ఇట్లా కప్పుకోవాలి కదా అని చెప్పేసి చాలా నేను ఇన్ డీటెయిల్గా ఈ సాంగ్ రిలీజ్ అయిన తర్వాత ప్రతి ఒక్క లిరిక్కి ప్రతి ఒక్క అర్థం మీకు చెప్తా నేను. చాలా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు మీరు. ఎప్పుడు మీరు సాంగ్ డీటెయిల్ గురించి అలా విని ఉండరు. నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఖచ్చితంగా. ఇది ఖచ్చితంగా హిట్ అవుతుంది, మీరు హిట్ చేస్తారు, మీరు ఉంటేనే నేనున్నా. ఈరోజు ఒక మంచి సాంగ్ ఎన్ని వ్యూస్ వచ్చినాయంటే అది మీ వల్ల,
మీ వల్ల.
అది నేను ఎప్పటికీ మర్చిపోను. నేను 2015 నుంచి యూట్యూబ్ స్టార్ట్ చేసిన, అప్పుడు వచ్చిన హైప్ మళ్ళీ నాకు ఇప్పుడు వస్తుందని, అంటే ఇప్పుడు వచ్చింది అనిపిస్తుంది నాకు. అట్లాంటి కామెంట్లు మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను నేను. అంటే నేను ఎవరో తెలియదు, నేను తెలిసిన వాళ్ళు గుడ్ శ్రవణ్ అని పెడతారు, నేను ఎవరో తెలియని వాళ్ళు కూడా, నన్ను కొత్తగా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కూడా మంచి కామెంట్ పెట్టినారు. అండ్ మెయిన్ థింగ్ వచ్చేసి మా హాసినికి చాలా మంచి కామెంట్లు వచ్చినాయి. అక్క మస్తు వాడుతున్నారు అని చెప్పేసి కామెంట్లు పెడతారు, మీ వాయిస్ చాలా మంచిగా ఉంది, వందల కామెంట్లు, మస్తు వాడుతున్నారు మస్తు వాడుతున్నారు. నాకు మస్తు అనిపించింది.
నేను గూడా అసలు మస్తు ప్రాక్టీస్ జేషిన.
ఆ సెషన్ ఎప్పుడైంది తెలుసా? 6 o'clockకి రికార్డింగ్ స్టార్ట్ చేసినాము.
6:30.
6:30కి రికార్డింగ్ స్టార్ట్ చేసినాము. మా పాప ఏడుస్తే ఎట్లా అని చెప్పేసి కార్లో డిస్కషన్ చేసుకున్నాం మేము. ఏం కాదు, నీకు నేను చెప్తా, నువ్వు అది వాడుతూ ఉండు, అప్పటిలోపు నేను పాపను ఎత్తుకుంటా బయట అని చెప్పిన. సో ఆ పాప ఏడవడము, నేను ఎత్తుకోవడం, కాసేపు హాసిని ఫీడింగ్ చేయడము, అట్లా జరిగి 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 నైట్ 10:40 అయింది సాంగ్ అయిపోయేలోపు.
హ్మ్.
అండ్ మ్యూజిక్ కూడా చాలా మంచిగా వచ్చింది. మ్యూజిక్ కొట్టిన బ్రదర్ కూడా చాలా మంచిగా కొట్టిండు, thank you. And main విషయానికి వస్తే ఈ సాంగ్ మీ అందరికీ చాలా మంచిగా నచ్చుతుంది. ఇందాక నేను చెప్పిన చూడు ఒక లైన్ అని, ఆ లైన్ కూడా వాడి వినిపిస్తా, ఒకసారి వినండి. ఎవరి కళ్ళు మీద పడకుండా కడుపుని కొంగుతో దాచుకుంటా, ఎవరి కళ్ళు మీద పడకుండా కడుపుని కొంగుతో దాచుకుంటా. అసలు
అది యాక్చువల్‌గా నేను వాడినది. అసలు నిజంగా నేను వాడిన ఆహ్, ఒక 2 లైన్స్ నాకు బాగా నచ్చింది.
హాసిని వాడింది.
ఇంకొకటి గూడా బావుంటది. మస్తుంటది. ఈ 2 లైన్స్ వాడుతుంటే
జ్ఞాపకాలు మూటగట్టుకుంటా,
ఇట్లా ఎటో చూస్తున్నా నేను. ఆలోచిస్తున్నా. ఇట్లా ఆహా!
ఇవన్నీ రాసిండా అని చెప్పేసి చూస్తుంది హాసిని.
ఇన్ని రాశిండు అండ్ నిజమే గదా! ఇదెప్పుడు గమనించిండు ఈనే అనుకునేదాన్ని. మా మమ్మీ గాని, అత్తమ్మ గాని ఇట్లా అంటుండే. ఇట్లా I mean పొట్ట ఉంటది. ఎవరికైనా చెప్తుంటారు కదా! ఇట్లా అనుకుంటుంటే నాకు అప్పుడుది అంటే నేను ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు బంప్‌ని నిజంగానే ఇట్లా అనుకుంటుండే కదా అని ఇట్లా ఒక దిక్కు చూసుకుంటా పాడుతున్నా నేను. ఆ!
ఇంకో లైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది సాంగ్.
బావుంటది.
మీరు అందరూ లైక్ చేస్తారని కోరుకుంటున్నా. అండ్ ఎవ్రీ డే నేను వ్లాగ్స్ అప్లోడ్ చేస్తుంటా Sravan Diamond ఫ్యామిలీలో. ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి Sravan Diamond Family అనే ఛానల్కి. డైలీ అప్డేట్స్ అందులో ఇస్తుంటా. మెయిన్ సాంగ్స్ వచ్చేసి Sravan Diamond ఛానల్లో రిలీజ్ అవుతాయి. And thank you so much to everyone who turned 0 views into 2.3 million views. And thank you, thank you, thank you very much.
Dedicating to all mothers
All mothers, ladies, womens, sisters అందరికీ.
అందరికి.
చలో బాయ్.
బాయ్.